హలో అండి, నా పేరు శ్రావణి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి ఫ్రీ గురుకుల్ స్టూడెంట్ని. నాకు మా నేబర్ ఆంటీ చెప్పారనమాట ఫ్రీ గురుకుల్ గురించి. ప్రసన్న మేడం దగ్గర అడ్వాన్స్ టైలరింగ్ బ్లౌజెస్ నేర్చుకున్నాను. మాకు madam cross cut blouse, princess cut, boat neck, katori blouse అని చెప్పారు. మేడం చాలా ఓపిక్గా ఎంత పేషెన్స్గా చెప్పారంటే నిజంగా మమ్మల్ని చాలా భరించారు మేడం. మాకు ఆల్రెడీ నాకు టైలరింగ్ వచ్చు, కాకపోతే నాకు కొన్ని అంటే సరిగ్గా స్టిచ్ చేయలేకపోతున్నా పోయేదాన్ని. అయితే మేడం చెప్పిన టిప్స్తోని నేను బాగా స్టిచ్ చేశాను. ఇంకా కస్టమర్ బ్లౌజెస్ కూడా తీసుకుంటున్నాను. ఏదో కొంచెం ఎర్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి నాది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మేడం చెప్పిన కొన్ని బ్లౌజెస్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఇది princess cut with shape belt. ఇది కటోరీ బ్లౌజ్. ఇది boat neck with drop shape. ఇది princess cut back open. Madam అసలు <clears throat> చాలా ఓపిక్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి మాకు, చాలా క్లియర్గా. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఫుల్ కాన్ఫిడెంట్గా నాకు కాన్ఫిడెన్స్ బాగా బిల్డ్ అయిపోయింది అనమాట. మేడం నేను ఇదే ఎవరికైనా ఏ సైజ్ అయినా ఈజీగా స్టిచ్ చేసే నమ్మకం నాకు వచ్చింది. అయితే నాకు ఎవరైతే కాల్ చేసి బ్లౌజ్ కుట్టు ఇది వరకు అనేవాళ్ళు వాళ్ళకి కొంచెం నేను చెప్పేదాన్ని అనమాట. నాకు అంటే భయం వేసేది కుట్టాలంటే. కానీ ఇప్పుడు మేడం చెప్పిన తర్వాత నేనే వాళ్ళకి రిటర్న్గా కాల్ చేసి మీ బ్లౌజెస్ ఇవ్వండి, నేను రెడీగా ఉన్నాను స్టిచ్ చేయడానికి అని అంత కాన్ఫిడెన్స్ మేడం బిల్డ్ చేశారనమాట. Thank you so much Prasanna madam, and thank you Free Gurukul Foundation. Thank you.